యువ కథానాయకుడు శ్రీవిష్ణుకు విక్టరీ వెంకటేష్ అభిమాన హీరో. ఈ విషయాన్ని అతను అనేకసార్లు మీడియాలో చెప్పారు. ఇటీవల విడుదలైన శ్రీవిష్ణు సింగిల్ మూవీలో పలువురు అగ్ర కథానాయకులను అతను ఇమిటేట్ చేశాడు. అందులో 100కి 100% దింపేసింది వెంకటేష్నే. సింగిల్ మూవీ క్లైమాక్స్లో శ్రీవిష్ణు వెంకటేష్ తరహాలో నటించి థియేటర్లలో నవ్వులు పూయించాడు. ఈ సినిమా ఫస్ట్ వీకెండ్లో దాదాపు 20 కోట్ల గ్రాస్ను వసూలు చేసి సక్సెస్ ట్రాక్ ఎక్కేసింది. ఈ మధ్య కాలంలో శ్రీవిష్ణు సినిమాలు ఈ మాత్రం గ్రాస్ వసూలు చేసిందే లేదు. అయితే సింగిల్ సినిమా విజయం వెనుక శ్రీవిష్ణుకు మరో సెంటిమెంట్ కలిసొచ్చింది. ఈ సినిమా మే 9న విడుదలైంది. విశేషం ఏమంటే ఇదే రోజున వెంకటేష్ నటించిన ప్రేమించుకుందాం రా మూవీ వచ్చింది. 1997లో విడుదలైన ప్రేమించుకుందాం రా సూపర్ డూపర్ హిట్ అయ్యింది. వెంకటేష్ కెరీర్లో ఓ ల్యాండ్ మార్క్ మూవీగా నిలిచింది. ఆ రకంగా తన అభిమాన హీరో వెంకటేష్కు కలిసొచ్చిన మే 9వ తేదీనే శ్రీవిష్ణు సైతం సింగిల్ తో చక్కని విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు వెంకటేష్, శ్రీవిష్ణు కలిసి స్క్రీన్ షేర్ చేసుకునే ఛాన్స్ దక్కబోతోంది. గతంలో దర్శకుడు రామ్ అబ్బరాజు దర్శకత్వంలో శ్రీవిష్ణు సామ జవరగమన సినిమాలో నటించాడు. ఇది మంచి విజయాన్ని అందుకుంది. ఇప్పుడు ఇదే దర్శకుడు వెంకటేష్ శ్రీవిష్ణును దృష్టిలో పెట్టుకుని స్క్రిప్ట్ రాస్తున్నాడట. ఇటీవల ఈ విషయాన్ని శ్రీవిష్ణునే చెబుతూ తన అభిమాన నటుడితో కలిసి నటించబోవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపాడు. సో ఇటు శ్రీవిష్ణు అభిమానులే కాకుండా VenkateshFans సైతం ఈ ఇద్దరి కాంబోలో మూవీ ఎప్పుడు సెట్స్ పైకి వెళుతుందా అని ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం మూవీ 300 కోట్ల గ్రాస్ను వసూలు చేయడం, శ్రీవిష్ణు సైతం ఇప్పుడు సింగిల్ తో సక్సెస్ ట్రాక్లోకి వచ్చేయడంతో వీరి కాంబో మూవీకి ఇప్పటి నుండే క్రేజ్ ఏర్పడింది. ప్రముఖ నిర్మాణ సంస్థ MaitreeMovieMakers దీనిని నిర్మిస్తుందని అంటున్నారు.